Hi friends, welcome to Shalini Nature Videos.
ఈ భూప్రపంచంలో ప్రతి మొక్కలు కూడా మానవాళికి ఎంతో ఉపయోగపడేవే. వాటిలో తొంభై తొమ్మిది శాతం పైగా మన మానవాళికి ఉపయోగపడుతూ ఉంటాయి. అయితే ఆ ఒక్క శాతం మాత్రం కొన్ని మానవాళికి ఉపయోగపడకుండా హాని కలిగించే ఉంటాయి. అలాంటి వాటిలో ఇక్కడ కనిపిస్తున్న canocarpas మొక్క ఒకటి. ఇది యాక్చువల్గా మన భారతదేశానికి చెందిన మొక్క కాదు. అయితే ఇది ఎందుకంటే తీసుకురావడం జరిగింది, పచ్చదనంతో ఎటువంటి వాతావరణంలోనైనా ఎక్కడైనా బాగా బ్రతికి బట్టగొడుతుందని ఇది అప్పట్లో మనం తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు మన మానవాళికి అదేవిధంగా చుట్టూ కూడా పరిసరాలకి వాతావరణం కూడా ఎంతో నష్టం కలిగిస్తుందని దీన్ని ఎక్కువ మంది ఇప్పుడు ప్రభుత్వం కూడా నిషేధించడం జరుగుతుంది. అయితే దీని వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్క అమెరికా ఖండాల్లోని తీర ప్రాంతానికి చెందిన మొక్క. ఇది అరబ్బు మధ్యప్రాచ్య దేశాల్లో ఎడారి నుంచి వచ్చే దుమ్ము, ఇసుక తుఫాన్లకు, అలాగే వేగంగా వీచే వేడిగాలులకు అడ్డుగోడగా అద్భుతంగా నిలుస్తాయని మొదట్లో ఈ మొక్కను అక్కడ విస్తృతంగా నాటడం జరిగింది. అదేవిధంగా వీటి వేర్లు లోతుగా భూమిలోకి పాతుకుపోవడం, అదేవిధంగా బురద నేలల్లో కూడా వీటి వేర్లు అనేక మీటర్ల లోతుకు వెళ్ళి నాటుకొని ఎక్కువ బలాన్ని ఇవ్వడం వల్ల తీర ప్రాంతాల్లోనూ నీటి ప్రవాహాలు వచ్చే ప్రాంతాల్లో ఈ మొక్కలను నీటి ప్రవాహాలను అడ్డుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఈ మొక్కలను పెంచేవారు. ఇవి ఉష్ణమండల ప్రాంతాలు, తీర ప్రాంతాలు, మడ అడవుల్లో ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఈ మొక్కలను మంగ్రూవ్ మొక్కలని, అదేవిధంగా ఎడారి ప్రాంతాల్లో ముఖ్యంగా దుబాయ్ వంటి ప్రాంతాల్లో ఎక్కువ పెంచుతారు కాబట్టి dubaichetlu అని కూడా వీటిని పిలుస్తారు. వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే తక్కువ కాలంలో ఏపుగా పెరగడం, వేర్లు లోతుగా భూమిలోకి పాతుకుపోవడంలో ఇవి ప్రతి ఋతువులోనూ కలకల్లాడుతూ ఉంటాయి. అందువల్లనే అప్పట్లో ఈ మొక్కలను పచ్చగా ఉంటాయని చెప్పి ఎక్కువగా మన ప్రభుత్వం వారు కానీ అందరూ లేఅవుట్లో కానీ ఎక్కువగా పెంచుకోవడం జరిగింది. ఈ గుణమే ఈ canocarpas మొక్కను అనేక దేశాలకు విస్తరించేలా చేసిందని చెప్పవచ్చు. అయితే ఈ మొక్కల వేర్లు లోతుగా పాతుకుపోవడం వలన కొన్ని నష్టాలు కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. అదేవిధంగా తక్కువ రోజు వ్యవధిలో ఈ మొక్కలు ఏపుగా పెరిగిపోవడం, పచ్చదనం సుందరీకరణలో భాగంగా పల్లె పట్టణం అనే తేడా లేకుండా అన్ని ప్రాంతాల్లోనూ పార్కులు, విద్యా సంస్థలు, లేఅవుట్లు, అదేవిధంగా ఇల్లు వద్ద, అందం కోసం విరివిగా ఇది పెంచుతున్నారు. వీటిని ఎక్కువగా పెంచుకోవడం వల్ల పచ్చదనంగా పరిసరాలు ఉంటాయని మనం భ్రమలో ఉంటాం. అందుకనే ఈ canocarpas మొక్కలను పచ్చదనం సుందరీకరణలో భాగంగా రోడ్ల మధ్య, డివైడర్ల మధ్య అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు విరివిగా నాటుతున్నాయి. అయితే పర్యావరణ వ్యవస్థలో ఈ మొక్కతో ఎలాంటి ఉపయోగం లేకపోగా అనేక దుష్ప్రభావాలు కలుగజేస్తున్నాయని వృక్ష శాస్త్రవేత్తలు గుర్తించడం జరిగింది. ఈ మొక్కలు ఎలాంటి కీటకాలు, తేనెటీగలను ఆకర్షించవని, అలాగే పక్షులు వీటిపై గూళ్ళు కట్టుకోవని, ఏ జంతువు వీటి ఆకులను తినవని పరిశోధనలో గుర్తించారు. ఈ చెట్లు కాయల నుంచి వెలువడే పుప్పొడి వలన మనకి ఆస్తమా, అలర్జీ వంటి శ్వాసకోశ వ్యాధుల బారిన ప్రజలు పడుతున్నట్లుగా వృక్ష వృక్ష శాస్త్రవేత్తలు పరిశోధనలో గుర్తించడం జరిగింది. ఈ చెట్లు వేరు వ్యవస్థ లోతుగా భూమిలోకి వెళ్ళి మంచినీటి పైప్ లైన్లు, కేబుల్, డ్రైనేజ్ వ్యవస్థలను, రోడ్లను ధ్వంసం చేస్తాయని పలు ప్రాంతాల్లో ప్రయోగాత్మకంగా నిరూపితమైంది. అలాగే ఈ canocarpas మొక్కపై పరిశోధనలు జరిపిన పాకిస్తాన్, ఇరాన్, యుఏఈ, ఖతర్ వంటి అరబ్ దేశాలు వీటిని పూర్తిగా నిషేధించడం జరిగింది. అలాగే ఈ మొక్కను డేంజర్ ట్రీగా గుర్తించి తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ మొక్కని నిషేధించారు. అలాగే మన తెలుగు ప్రాంతాల్లో కూడా ఈ మొక్కని వీలైనంత వరకు తొలగించడం కానీ, లేకపోతే ఇక నుండైనా వీటిని వేయకుండా మన దేశవాళీ మొక్కలైన సీతాఫలం, అలాగే వేప మరియు బాదం వంటి మొక్కలను ఎక్కువగా వేస్తే మన దేశవాళీ మొక్కలు బాగా ఎదిగి మనకి ఎక్కువ ఆక్సిజన్ ఇస్తాయని మనం తెలుసుకోవాలి. ఇక నుండైనా మనం ఈ canocarpas మొక్కలను ఎక్కువగా నాటకుండా వీలైనంత వరకు తగ్గించుకుందామని, తగ్గించుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని, మన వాతావరణాన్ని, మన పరిసరాలను కూడా ఆరోగ్యంగా ఉంచుకుందామని మా వీడియో ద్వారా మా యూట్యూబ్ ఛానల్ మీకు అవగాహన కల్పిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.